ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన పుష్పం గురించి నేను మీకు తెలియజేస్తానండి. ముందుగా నేను చేసిన ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోకండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించే పువ్వు ఇది ఒక రాతి పువ్వు అండి. రాతి నుంచి పుష్పించేటువంటి పువ్వు. ఈ పువ్వు అనేది ప్రపంచం మొత్తం మీద చాలా అరుదుగా కనబడుతుందండి. దీని పేరు ఉదుంబర ఫ్లవర్ అంటారు. ఇది మూడు వేల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే పూస్తుందండి. ఈ రాయి అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి రాయి అండి. దీన్ని శిలాజ పువ్వు అని కూడా అంటారు, అంటే ఫాజిల్ ఫ్లవర్ అంటారు అనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే ఇది డైనమ్ టెంపుల్ నియర్ హోషిమిన్ సిటీ, వియత్నాంలో ఉందండి. అక్కడ ఆ టెంపుల్లో వీళ్ళు భద్రపరిచి ఉంచారు. ఈ రాతి పువ్వుని మీకోసం నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా ఉన్నాయి పూలు, తెల్లగా ఉన్నాయండి. ఈ పూలు రాతి పూలు అంటారు వీటిని. ఇది ఎక్కువగా హిమాలయ సంవత్సర హిమాలయ పర్వతాల్లో పు పుష్పిస్తుందండి. ఎక్కువగా అక్కడ ఉంటాయి అన్నమాట. చాలా అరుదుగా ఉంటాయి అన్నమాట ఈ fossil flowers అనేవి. ఈ దీనికి కావాల్సినటువంటి ఆహారము, పోషణ మొత్తం కూడా ఈ రాతి నుండే ఈ ఫ్లవర్ అనేది చూసుకుంటూ ఉంటుందండి. ఎక్కువగా దీని గురించి బుద్ధిజంలో మరియు వేదాలైనటువంటి ఋగ్వేదం, మళ్ళీ కొన్ని పురాణాలలో కూడా ఈ ఉదుంబర పువ్వు గురించి తెలియజేయటం జరిగిందండి. ఈ పువ్వు అనేది తెల్లగా ఉంటుందండి. అదేవిధంగా ఈ ఉదుంబర పువ్వును ప్రాచీన కాలంలో తాళపత్ర గ్రంథాల్లో కూడా దీని గురించి చెప్పటం జరిగిందండి. వాటిలో కూడా మీరు సెర్చ్ చేసి చూసుకోవచ్చు అనమాట. దీనిని ఆయుర్వేదంలో కొన్ని రోగాలను నయం చేయటానికి కూడా ఈ ఉదుంబర పువ్వును వాడుతూ ఉంటారనమాట. అంటే కొన్ని రోగాలకు చికిత్స చేస్తారు, లైక్ చర్మ వ్యాధులు కానీ ఇంకా ఎటువంటి కొన్ని డిసీజెస్ ఉంటాయి కదా, వాటికి చికిత్స చేయటానికి అనమాట. ఈ ఉదుంబర పువ్వు అనేది మూడు వేల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ రాతి నుండి మాత్రమే వస్తుందండి. ఈ కూడా చాలా ప్రత్యేకమైన రాళ్ళు అనమాట. ఈ ప్రత్యేకమైన రాళ్ల నుంచి మాత్రమే ఈ ఉదుంబర ఫ్లవర్ అనేది పుష్పిస్తుంది. చాలామంది చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారండి. నాకు తెలిసిన వాళ్ళు ఈ ఈ వీడియోని నాకు షేర్ చేయటం జరిగింది. అందువల్ల మీ అందరూ కూడా ఈ అరుదైన పుష్పాన్ని పుష్ దర్శించుకుంటారు అని నేను మీ అందరికీ తెలియచేయటం కోసం ఈ వీడియోని నేను మీ అందరి కోసం చేస్తున్నానండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. దీని గురించి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియజేయటం కోసం వాళ్ళకు కూడా షేర్ చేయటం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ ఉదుంబర పువ్వు అనేది చాలా అరుదుగా కనబడుతుందండి. అందువల్ల అందరికీ కూడా తెలియచేయటం మర్చిపోకండి. తెలిసిన వారికి, బంధువులకు, మిత్రులకు అందరికీ కూడా ఈ ఉదుంబర ఫ్లవర్ అనేది తెలియజేయండి. నేను కూడా ఫస్ట్ వినంగానే చాలా ఆశ్చర్యంగా అనుకున్నానండి. దాని తర్వాత దీని గురించి సెర్చ్ చేసి చూశాను. సెర్చ్ చేసి చూస్తేనే నాకు మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా తెలిసాయండి. చాలా బాగుందండి ఈ పువ్వు అనేది. పురాణాల్లో దీని గురించి చాలా ప్రాశస్త్యం ఉంది. బుద్ధిజంలో కూడా దీని గురించి చెప్పారు. మహాభారతంలో కూడా ఈ ఉదుంబర ఫ్లవర్ గురించి చెప్పడం జరిగిందండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thanks for watching.